కృష్ణ పరబ్రహ్మణే నమః. నిగమకల్పతరోర్గలితం ఫలం శుకముఖాత్ అమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికాః భువి భావుకాః. లలితస్కంధము కృష్ణమూలము శుకాలాపాభి రామంబు మంజులతా శోభితమును సువర్ణ సుమన సుజ్ఞేయమున్ సుందరోజ్వల వృత్తంబు మహాఫలంబు విమల వ్యాసాలవాలంబునై వెలయున్న భాగవతాఖ్య కల్పతరువు ఉర్విన్ సద్విజశ్రేయమై. జగత్తును పునీతం చేసిన దివ్య కథ కృష్ణ కథ, భాగవత కథ. భాగవతం భావగతం కావాలి. భాగవతం భావగతమైతే వాడికి భవము లేదు, భవనాశనం జరుగుతుంది. అందుకే భాగవతానికి మాత్రమే మోక్షశాస్త్రము, సాత్వత సంహిత, హయగ్రీవ బ్రహ్మ విద్య. ఈ పేర్లు చూడండి, అందరికీ తెలిసింది భాగవతం కాదు, సాత్వత సంహిత. సత్వోపాసన చేసేటువంటి వారు సాత్వికులు, రాగాల లంపటం లేనటువంటి విరాగులు. అందుకే హయగ్రీవ బ్రహ్మ విద్య అంటే ఆ ఉత్కృష్టత, దాని వైభవాన్ని ఆవిష్కరింపజేస్తుంది. అందుకే భాగవతాన్ని భాగవతము తెలిసి పలుకుట చిత్రంబో పోతనామాత్యుల వారు అంటారు. చాలా కష్టం. విద్యావతాం భాగవతే పరీక్ష, పరీక్ష ఇది.
విపత్తి కాలే గృహిణీ పరీక్ష. భాగవతం చాలామందికి పరీక్ష. అందుకే ఇక్కడ సమాధి భాషలో వ్రాయబడిన భాగవతాన్ని అర్థం చేసుకొని భాగవతాన్ని భావగతం చేసుకోవటానికి భారతీయ జగత్తంతా కూడా ప్రయత్నం చేస్తే సంస్కృత భాగవతాన్ని అనేక భాషల్లో అనువదించే ప్రయత్నం చేసినప్పటికీ మలయాళంలో శంకర ఫణిక్కర్, మలయాళంలో శంకర ఫణిక్కర్ అని భారతమాల అనే తన గ్రంథంలో భాగవతంలో దశమస్కంధం వరకు చెప్పగలిగాడు. ఇంకా మలయాళంలో వేరే ఏది లేదు. తమిళంలో శెల్వైషుడువార్ ఈ కవి తమిళ భాషలో ఐదు వేల పద్యాలతో భాగవతాన్ని రచించాడు. తమిళంలో అంతకంటే ఉత్కృష్టంగా లేదు. అస్సామీ వైష్ణవాచార్యుడైనటువంటి శంకరదేవుడు అనేటువంటి ఆయన పదిహేను వందల నలభైలో అస్సామీ భాషా సాహిత్యంలో భాగవతాన్ని వ్రాశాడు. ఆయన భాగవతంలో ఒకటి, రెండు, మూడు, ఏడు, పది, పదకొండు అంతవరకు అను రచించి ఆ తర్వాత చెప్పారు. కొంత అస్సామీ భాషలో చెప్పబడిన ఈ శంకరదేవుడి యొక్క రచన ఇంచుమించు పోతన మాత్యుల వారితో కొంత తులనాత్మకంగా ఉంటుంది దాదాపు. ఎందుకంటే అదే సమయం, ఇక్కడ పోతన కావచ్చు, అక్కడ శంకరదేవుడు కావచ్చు. కన్నడంలో విఠలనాథుడు అనే ఆయన భాగవతాన్ని వ్రాశాడు. విఠలనాథుడితో పాటు కన్నడలో ఆరాధ్యేంద్ర, విద్యానంద, సదానంద మొదలైన వారు చేశారు. కానీ కన్నడ సాహిత్యంలో చిక్కదేవరాజు రచించినటువంటి భాగవతం కూడా కొంత పర్వాలేదు. వంగ భాష, వంగ భాషలో కృష్ణ కథలు చాలా ప్రసిద్ధి. పద్నాలుగు వందల డెబ్భై మూడులో మాలాధర వసు, ఇది కూడా దశమస్కంధం మాత్రమే వంగ భాషలో. భాగవత భట్టాచార్య అనే బిరుదు పొందినటువంటి రఘునాథ భట్టాచార్య ఇరవై వేల పద్యాలతో కృష్ణ ప్రేమ తరంగిణి అనే గ్రంథాన్ని వంగ భాషలో రాశాడు. అది కొంత, అది సంపూర్ణ భాగవతం కాదు, కృష్ణ భక్తి ప్రతిపాద్యమానమైనటువంటిది. ఓట్రం ఒరియా జగన్నాథదాస్ భాగవతం చాలా అద్భుతమైనటువంటిది. పూరి జగన్నాథుడు వారికి చాలా ముఖ్యం. కొంత గానయోగ్య రూపం ఉన్న భాగవతం. మరాఠీ బోపదేవుడు అనేటువంటి ఆయన మరాఠీ సాహిత్యంలో చాలా ప్రసిద్ధంగా వ్రాసి, కానీ మూలం మొత్తం స్పృశించలేదు. ఏకనాథ భాగవతం కొంత ప్రసిద్ధి. ఇక్కడ శివకళ్యాణుడు అనేటువంటి ఆయన ఒక లక్ష ఓవి వృత్తాలతో, మీకు ఓవీలు అంటే గురుచరిత్రలో ఓవి ఛందస్సు ఉంటుంది. మీ గురుచరిత్ర మరాఠీ మొత్తం ఓవీలు, అది మూలం గంగాధర సరస్వతి. ఆ ఓవి ఛందస్సులో శివకళ్యాణుడు రాసినది భాగవతం మరాఠీలో ఉంది. గుజరాతీలో కేశవహృది రాముడు, నరసింహ మెహతా, గాంధీ గారు బాగా ఇష్టపడేటువంటి వారు గురువుగా భావించేవాడు నరసింహ మెహతా, ఆయన రాసినాడు. తెలుగులో అంటే ఇన్నెందుకు చెప్పాను అంటే, ఏ భాషలో సంపూర్ణ భాగవతం అనేటువంటిది కనిపించలే, అది ఒక్క తెలుగు వారికి మాత్రమే దక్కినటువంటి అదృష్టయోగం. చాలా ఆ పోతన మరి ఆ ఎలా అవతరించాడో మహనీయుడు. కానీ ఆయన పద్యాలు చదివితే అక్కడ చూడండి ఆ ఎంత కృతజ్ఞత. పోతన కన్నీళ్లు కారుస్తూ హృదయమంతా నిజానికి పరమతృప్తి కలిగినటువంటి మహనీయుడు. పరమానంద భరితమైన నవనీత కోమల శ్యామల దివ్య లావణ్య మధుర ఆ స్వరూప శ్రీకృష్ణ పరంధాముడి యొక్క దివ్య చరణ అరవిందములను తన హృదయమునందు అహరహము దర్శించి భావించి ఏకాగ్రతతో రామ చంద్రమూర్తి యొక్క దివ్యమైనటువంటి భక్తితో ఏకాగ్రపూరితమైనటువంటి చిత్తంతో పరమ ఉత్కృష్టమైనటువంటి వైరాగ్య భావనతో ఆ మహనీయుడు వ్రాసిన ప్రతి పద్యము తన అనుభవంతో తాను దర్శించి వ్రాసినటువంటి భాగవతం, ఆంధ్ర భాగవతం, తెలుగు భాగవతం, పోతన భాగవతం. అందుకే మనమందరం కూడా అదృష్టవంతులం, భాగ్యవంతులం. తెలుగువారు ఎందుకు భాగ్యవంతులు అంటే ఇందుకు భాగ్యవంతులు. భారతం సంపూర్ణంగా నన్నయ్య తిక్కన ఎర్రనలు పూర్తి చేస్తే, రామాయణం పైన అయ్యలరాజు రామభద్రుడు వ్రాసినటువంటి అద్భుతమైనటువంటి రామాభ్యుదయము, అలాగే మొల్ల విశ్వనాథ సత్యనారాయణ గారు ఆధునికంగా వ్రాసినటువంటి కల్పవృక్ష వైభవము, రాఘవ పాండవ, ఎన్ని ఎన్ని ద్వర్తి కావ్యాలతో సహా తెలుగు సాహిత్యంలో ఉలక్కి భాస్కరుడు వ్రాసినటువంటి భాస్కర రామాయణము, అలాగే వావికొలను సుబ్బారావు గారు వ్రాసినటువంటి మందరము, ఇలా సంపూర్ణంగా రామాయణాలు, భారతము. కానీ పోతనామాత్యుల వారు భాగవతం లిఖించిన తరువాత ఇక భాగవతం మీదికి ఎవ్వరు ప్రయత్నం చెయ్యరు. ఎందుకు అంటే భయం. పోతన రాసిన తర్వాత ఇంకా రాయగలమా? నిన్న ఒకసారి చదువుతూ ఉంటే నాకు కూడా అనిపించింది ఏమిటి అంటే, వ్యాస భగవానుడి యొక్క వాంగ్మయాన్ని కూడా ఒకసారి పరిశీలన చేస్తే ఆ భాగవత అవతారికలో వ్యాస భగవానుడు పద్దెనిమిది పురాణాలు, మహాభారతం అన్నీ చేసిన తరువాత చిట్ట చివరి రచన ఏమిటి వ్యాస భగవానుడిది అంటే భాగవతం. గుర్తుపెట్టుకోండి. ఇక వ్యాసుడు కూడా భాగవతం రాసిన తర్వాత ఇంకేం రాయాల్సిన పని లేదు అని ఆయన కృష్ణద్వైపాయనుడు చక్కగా కూర్చున్నాడు. అదే అనిపించింది, ఓహో వ్యాసవాంగ్మయంలో కూడా చిట్ట చివరి గ్రంథం భాగవతమే. ఇక భాగవతం రాసిన తరువాత ఇంకా ఏది అక్కరలేదు. అందుకే గుర్తుపెట్టుకోండి, భాగవతం పట్టుకున్న తరువాత ఇక మిగతా గ్రంథములతో పని లేనే లేదు. ఇది ఒక్కటి చాలు మీ జీవితాన్ని మధురమయం చేయటానికి, మీ జీవితంలో ఉన్నటువంటి కఠినమైనటువంటి పరిస్థితులను మీకు అనుకూలంగా మరల్చేటువంటి అద్భుతమైన దృఢమైనటువంటి మనస్సును ప్రసాదించేటువంటి దివ్య భవ్య అద్భుత సుందర సురుచిర కృష్ణ కథా మాధురి భాగవత కథ. కాబట్టి ఆ పోతన ఎన్ని ఎన్ని అద్భుతాలు సృష్టించాడు. ఇక్కడ భగవంతుడు అవతారం ఇంతకు ముందే మహాదేవుడు చెప్పాడు. భాగవతం దశావతారములను చెప్పలే. శుకుడు చెప్పినటువంటి మాట, శౌనకాది మునులతో సూతుల వారు చెప్పినటువంటి మాట ఏమని అంటే ఒకడే మాట, భగవంతుండగు విష్ణువు భగవంతుండగు విష్ణుడు జగములకెవ్వేల రాక్షస వ్యధలు గలుగం తగ అవ్వేలల తడయక యుగ యుగమున బాటి కాచు యుగ యుగమున పుట్టి కాచు ఉద్యల్లీలన్న. ఒకటి మాయ చేత మునిగిన మనువారలకు, ఇది అసలు ప్రయోజనం. మొదటి ప్రయోజనం ఎలాగో దుష్ట శిక్షణ శిష్ట రక్షణ పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతం, అది ఉన్నదే. కానీ ఇది చూడండి, మాయ చేత మునిగిన మనువారలకు కృప చేసే ధర్మ ముఖ్య చిన్నమైన శుభము సేయు దేవు సుజనులు అవనిలోగాన పుట్టుదువు జగన్నివాస. భగవంతుడు అవతరించేది ఎందుకు అంటే మనలో ఉన్నటువంటి మాయను తొలగింపజేసి మాయాతీత స్థితికి తీసుకుపోవటానికే భగవంతుడి యొక్క అవతారము. కాబట్టి ధర్మ సంస్థాపన అనేది భగవత్ అవతార ప్రయోజనమైనప్పటికీ కూడా మనందరినీ మాయ నుండి బయటపడవేయటానికే భగవంతుడి యొక్క ప్రధానమైనటువంటి లీలలు, అవతారములు. అందుకే ఈ ఇప్పుడు దీని నుంచే మనం బయటపడాలి. ఇక్కడ ఏకవింశతి అవతారాలు. మొదటి అవతారమైనటువంటి అద్భుత అవతారము సనక సనందన సనత్కుమార సనత్సుజాతాది మాననీయ మహత్తర మహర్షులు తమ హృదయ పుండరీకమునందు దర్శించేటువంటి నిర్గుణ నిర్వికార పరబ్రహ్మ అద్భుతమైనటువంటి స్వరూపాన్ని వారు ఆ కౌమార అవస్థలో తాము దర్శించడమే ప్రధానమైనటువంటి అవతారంగా భాగవతం పేర్కొన్నది. అందుకే ఇక్కడ బ్రహ్మచర్యావతారము అన్నారు దీన్ని. దీనికి ప్రధానంగా ఒక రూపము, ఒక ప్రత్యేకత ఇదేమీ లేదు, అంటే ఇది తురీయమైనటువంటిది. రెండవది వరాహ అవతారము. ఇక్కడ మొదటి అవతారము భగవంతుడా లేకపోతే సనత్కుమారుడా అంటే ఇద్దరూ ఒకటే, ఏకరూపమే అన్నది భాగవతం. కాబట్టి మొదటి అవతారం అనేటువంటిది నిగూఢమైనటువంటిది అన్నాడు. రెండవది వరాహ అవతారం. అంటే వరాహము అంటే కూడా ఒక వ్యాఖ్యాత చెప్పినాడు, శ్రేష్టమైన దినమే వర అహము. చూడండి బాగా చెప్పారు. వరాహము అనే పదాన్ని విడగొట్టి వర ప్లస్ అహము, అని చెప్పి, అంటే ఏ రోజున సత్కర్మ జరుగుతుందో అది మంచి రోజు, అంతే కదా. ఏ రోజు జరగాలి? అందుకే ఆ పోతనామాత్యుల వారు ప్రహ్లాదుడి నోటితో చెప్పించినటువంటి మాట ఏమిటి అంటే, ఏ రోజు మంచిది అంటే భగవంతుణ్ణి కీర్తించిన రోజు, అది ఉత్తమాతి ఉత్తమమైనటువంటి దినము అన్నారు. ఇక్కడ సత్కర్మ లోభాన్ని చంపి, లోభమే హిరణ్యాక్షుడు, అటువంటి హిరణ్యాక్ష వధ అంటే లోభాన్ని సత్కర్మతో తొలగింపచేసి భగవంతుడు మనకిచ్చిన దానితో తృప్తిగా ఉండటమే వరాహ అవతార ప్రయోజనము. మొదటి. రెండవ అవతారము. మూడవది నారద అవతారము. భక్తి రస పరిపూర్ణ దివ్య భవ్య భగవత్ భక్తి ప్రచార అవతారమే నారదావతారం. ఇక్కడ నారదుడి యొక్క అవతారాన్ని ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే ఒక రోజు మాట్లాడుకోవాలి. ఎందుకంటే నారం దదాతీతి నారద కాబట్టి నారద అవతారము భక్తి ప్రచారం కోసం వచ్చినటువంటి అద్భుతమైన అవతారం. ఐదవది కపిలావతారము. పరిపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని, బ్రహ్మచర్యం, సంతోషం, జ్ఞానం, వైరాగ్యం ఇవి ఉన్నటువంటి వారే గుణాతీతులవుతారు అని మాతృదేవతకు ఉపదేశం చేసినటువంటి అద్భుత అవతారము కపిలావతారము. ఇక ఆరవది దత్తాత్రేయ గురుమూర్తి అవతారము. అద్భుతమైనటువంటి అవతారము,
సమాప్తి లేనటువంటి అవతారము. అనసూయమ్మకు అత్రికి
అవతరించిన ఆనంద స్వరూపమే త్రిమూర్త్యాత్మకమైనటువంటి దత్తాత్రేయ.